విజయవాడ నగరంలో వచ్చిన వర్షాలకు యాక్చువల్గా అనేక రోడ్లు వాటర్తో నిన్నాయి దానికి కారణం డ్రైనేజ్ సిస్టమ్ని సరిగా లేక అందుకే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఐదు వందల కోట్లతో విజయవాడ నగర డ్రైనేజ్ సిస్టమ్ని చేయటం కోసంగా శాంక్షన్ చేసి కొంత వర్క్ చేస్తే గత ప్రభుత్వం దాన్ని కంటిన్యూ చేయక ఆ డబ్బుని డైవర్ట్ చేశారు ఈ మధ్య నేను పదిహేను రోజుల క్రితం యాక్చువల్గా వచ్చిన వర్షాలకు తిరిగే నేను కమిషన్ గారు అయితే గమనించింది ఏంటంటే కొన్ని దగ్గరలో డ్రైన్ నాలుగు నాలుగు అడుగులు ఉంటే కొన్ని దగ్గరలోకి వచ్చే రెండు అడుగులు వచ్చింది నాలుగు అడుగుల ఫ్లో రెండు అడుగులకి వచ్చేకే ఆటోమేటిక్గా బ్లాక్ అవుతుంది దానికి యాక్చువల్గా అధికారులకు చెప్పాను ఇమీడియట్గా వైడింగ్ చేయమని అయితే ఈ వర్షాకాల సీజన్ పొందే చేయలేము ఎందుకని అంటే వాటర్ ఫ్లో అవుతుంది అవన్నీ కొట్టేయాల యొక్క హౌసెస్ కావచ్చు ప్రహరీ గోడలు కావచ్చు అన్నారు నేను కమిషనర్ గారికి చాలా క్లియర్గా చెప్పాను వర్షాలు తగ్గంగానే ఇమ్మీడియట్గా కొట్టేసేసి వైడం చేయమన్నాను అదేవిధంగా ఈరోజు మా ఈఎన్సి గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను ఈఎన్సీ గారు కమిషనర్ మొత్తం స్టడీ చేయండి ఇన్ని రోడ్లు బ్లాక్ అయినాయంటే దాని రూట్ కాస్త తెలియాలి ఎక్కడ మెయిన్గా ప్రాబ్లం వస్తుందని దాని మీద యాక్చువల్గా వాళ్ళు వర్క్ చేస్తున్నారు బుడమేరు మీద అసత్య ప్రజ్ఞాపనలు నమ్మొద్దు బుడమేరు నార్మల్గా ఉన్నాయి ఈరోజు మధ్యాహ్నం ముఖ్యమంత్రి గారు క్లియర్గా రివ్యూ చేసి అన్ని డిపార్ట్మెంట్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ప్రతి డిపార్ట్మెంటు వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి అదే వాళ్ళైతే పునరావాస కేంద్రాలు ఎన్ని పెట్టారు పదిహేను పునరావాస కేసాలు రెడీ చేసి పెట్టారు వాటికి కావాల్సిన ఏర్పాట్లన్నీ ప్రస్తుతం అయితే వాటి యొక్క అవసరం లేదు అయితే ముందు జాగ్రత్తగా అవన్నీ చేయడం జరిగింది ఏది ఏమైనప్పటికీ ఈ వర్షాకాలం సీజన్ భాగంగానే విజయవాడ నగరంలో ఉండే డ్రైన్స్ని పూర్తిగా ప్రక్షాళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను